దాడులకు భయపడతామే మేము? Brs Party మాది ఉద్యమ పార్టీ. కాంగ్రెస్ నీతేందో ప్రజలు గమనిస్తలేరా? ఖమ్మంలో ఆ రోజు వరద బాధితులకు సాయం చేయడానికి మేము పోతే మా మీదనే దాడి చేసి మా మీదనే కేసు పెట్టింది. ఇప్పటి వరకు ఆ దాడి చేసిన వాడి మీద ఇంకా ఎఫ్ఐఆర్ కూడా కాలే. దాన్ని దా దాచిపెట్టి వేరే కేసులో మెర్జ్ చేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. బట్ గాడ్ is great. చూస్తలేము ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది? కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నారేమో వీళ్ళు పర్మనెంట్ అని. ఇవాళ ఏమైంది? అడిషనల్ డీజీలు, ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమవుతుందో చూస్తున్నాం కదా, అరెస్ట్లు అయిపోయి. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది. చట్టాన్ని అతిక్రమిస్తే, ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామాలు ఎదుర్కొంటారు. దాడులకు భయపడతామే మేము? Brs Party మాది ఉద్యమ పార్టీ. కాంగ్రెస్ నీతేందో ప్రజలు గమనిస్తలేరా? ఖమ్మంలో ఆ రోజు వరద బాధితులకు సాయం చేయడానికి మేము పోతే మా మీదనే దాడి చేసి మా మీదనే కేసు పెట్టింది. ఇప్పటి వరకు ఆ దాడి చేసిన వాడి మీద ఇంకా ఎఫ్ఐఆర్ కూడా కాలే. దాన్ని దా దాచిపెట్టి వేరే కేసులో మెర్జ్ చేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. బట్ గాడ్ is great. చూస్తలేము ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది? కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నారేమో వీళ్ళు పర్మనెంట్ అని. ఇవాళ ఏమైంది? అడిషనల్ డీజీలు, ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమవుతుందో చూస్తున్నాం కదా, అరెస్ట్లు అయిపోయి. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది. చట్టాన్ని అతిక్రమిస్తే, ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామాలు ఎదుర్కొంటారు.